Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. నిన్న ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా, నోటీసులు లేకుండా డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాస్ను అరెస్ట్ చేయడాన్ని మేము తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన ఒక విద్యార్థి నాయకుడుగా ఉస్మానియా జేఏసీ నుండి నాయకత్వం వహించి తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో పోరాటం చేయడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ కళ సాకారమైన తర్వాత కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్కు చైర్మన్గా ఆయనను కేసీఆర్ గారు అప్పటి మాజీ ముఖ్యమంత్రి నియమించడం జరిగింది. ఆయన ఎస్సీ ఎస్టీ కమిషన్కు చైర్మన్గా ప్రాతినిధ్యం వహిస్తూ కమిషన్లో ఎన్నో మార్పులను తీసుకురావడం జరిగింది. ఆ తదనంతరము మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెడికల్ ఏదైతే మౌలిక సదుపాయాల సంస్థ ఉంటుందో దానికి ఒక చైర్మన్గా కూడా పనిచేయడం జరిగింది. ఎస్సీల హక్కుల కోసం కానీ సంక్షేమం కోసం కానీ ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది. మరి అలాంటి వ్యక్తిని అన్యాయంగా, అక్రమంగా ఎలాంటి ముందస్తు సమాచారం కానీ నోటీసులు కానీ ఇవ్వకుండా ఆయన ఇంట్లోకి ప్రవేశించి పోలీసులు అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయనను వెంటనే విడుదల చేయాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ అరెస్టులతో పాలన కొనసాగితే ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతినే అవకాశం ఉంది. తప్పు చేసిన వారిని తప్పకుండా అరెస్ట్ చేయాల్సిందే, శిక్షించాల్సిందే. కానీ రాజకీయ కక్షలతో ఇలాంటి వేధింపు చర్యలకు పాల్పడడం వల్ల ప్రభుత్వానికి మంచి పేరు అనేది రాదు. ఇకపోతే ఎర్రోళ్ల శ్రీనివాస్కు ఈ అరెస్టులు కొత్తేం కాదు. ఉస్మానియా విద్యార్థి జేఏసీ నాయకుడిగా ఆయన ఎన్నో ఉద్యమాలు నిర్వహించి ఎన్నోసార్లు అరెస్టు కావడం, పోలీసుల చేత దెబ్బలు తినడం జరిగింది. ఇదేం కొత్త కాదు. కాకపోతే ఏంటంటే చెయ్యని తప్పుకు అరెస్ట్ చేయడం అనేది సమాజం గర్హిస్తుంది, సమాజం దాన్ని ఖండిస్తుంది. కాబట్టి వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో కల్పించుకొని ఆయన విడుదల చేయాలని మేము కోరుతున్నాం.
ఆహా, అట్లా కాదు.
ఆయన ఇప్పుడు ఆయన కాన్స్టిట్యూషన్
ఐదు గంటలకు అనేది ఏంది నాకు అర్థం కాదు. అరే నేను వస్తా పో అని చెప్పిన.
ఆయన కాన్స్టిట్యూషన్ పోస్ట్ చేసిండు, మామూలు కమిషన్ చైర్మన్ చేసిండు.
కమిషన్ అరే అయ్యో, చట్టాల చట్టం మీద గౌరవం ఉంది, ఎవరి మీద గౌరవం ఉంది.
ఆర్మీ వ్యక్తి అయితే కాదు కదా. ఆ, ఆయన ఆల్రెడీ జడ్జి జడ్జి క్యాడర్ చేసిండు. ఆయన కమిషన్ ఒక జడ్జి జడ్జి క్యాడర్, అది జడ్జి క్యాడర్.
నేను ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ కమిషన్ అరే నువ్వు నోటి ఇది డెఫినెట్ గా ప్రజాస్వామ్యవాదులు ఖండించాలి. ఇలా స్వేచ్ఛ లేదు మాట్లాడేవానికి, ప్రశ్నించే వాడికి స్వేచ్ఛ లేదు. ఇలా ప్రశ్నించే గొంతుకలను ఇలా అరెస్ట్ చేస్తా ఉన్నారు అన్యాయంగా, అక్రమంగా. ఐదు గంటలకు వచ్చి డోర్లు కొడతా ఉన్నారు. ఇది ఇదే ప్రజాస్వామ్యం.
అక్రమ అరెస్టులను, సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులను, సిగ్గు సిగ్గు.